ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే ఉత్తమమైన సంఘాలలో గుండాల చేనేత సొసైటీ ఒకటి అన్నారు యాదాద్రి AD శ్రీనివాసరావు. గుండాల చేనేత సహకార సంఘం పర్సన్ ఇన్ఛార్జ్ దుడుక ఉప్పలయ్య అధ్యక్షతన ముప్పై రెండవ వార్షిక సాధారణ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు యాదాద్రి AD శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైర్మన్ దుడుక ఉప్పలయ్య మరియు పాలకవర్గం ఈ సంఘం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని అభినందించారు. సంఘ సభ్యుల కష్టాలలో తోడుండడం గొప్ప విషయమని ఓ సంఘటనను గుర్తు చేశారు ఏడీ. ప్రతి సంవత్సరంలానే ఈసారి కూడా సంఘం చేనేత కార్మికులకు ఒక నెల బోనస్ ప్రకటించారు చైర్మన్. ఈ కార్యక్రమంలో ఏడీఓ సత్యనారాయణ, నాయకులు, సంఘ బాధ్యులు లక్ష్మీనరసయ్య, యాదగిరి, సత్యనారాయణ, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
డెడికేషన్తో ఇక్కడున్న ఉప్పలయ్య గారైనా, తర్వాత మన సత్యనారాయణ అయినా, మన చిన్న సత్యనారాయణ అయినా, ఇక్కడ ఉన్న సిబ్బంది అయినా ఎవరు కూడా వాళ్ళ సొంత పనుల కోసం ఎవరు మాట్లాడరు. మా సంఘం, మా సంఘం, మా సంఘం, ఏదైనా కూడా మా సంఘ సభ్యులు మా సంఘం కోసమే అని అంటూ సంఘం యొక్క అభివృద్ధి కోసమే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈ కూరపాటి జానకమ్మ అని ఒక ఒక ఆవిడ చనిపోయింది. ఆమె కదా, ఆమె గురించి ఆమె చనిపోతే చాలా కాంప్లికేటెడ్ అయింది. ఆమె వారసులు వేరే ఉండరు, ఈమె వేరే ఉంది, ఈమె ఇంటి పేరు వేరే ఉంది, ఆమె ఇంటి పేరే ఉంది. ఆ గురించి ఈ ఉప్పలయ్య గారు దగ్గర దగ్గర ఒక వంద సార్లు తిరిగి ఉంటాడు. హైదరాబాద్ నేను హెడ్ ఆఫీస్లో పనిచేసినప్పుడు తిరిగిండు, తర్వాత నేను ప్రమోషన్ మీద వీడికి వచ్చినప్పుడు తిరిగిండు. చివరికి ఏదో చేసి దాన్ని మొత్తం మొత్తానికి ఐదు లక్షలు ఆమెకి ఎక్స్గ్రేషియా వచ్చేటట్టు చేసినాం. మా చేతుల మీదకి వచ్చింది. దానికి దాని యొక్క క్రెడిట్ మొత్తం కూడా ఉప్పలయ్య గారు. ఉప్పలయ్య గారు చాలా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ అయినా, అటు మా ఆఫీసు, హెడ్ ఆఫీసు, అక్కడ ఇక్కడ ఆర్టీఓ ఆర్టీఓ లెవెల్ దాకా కూడా ఏ లెటర్ అంటే ఆ లెటర్ ఇచ్చినాం. ఒక బీద వాళ్ళని మనం గుర్తించ, పాపం ఐదు లక్షలు వచ్చినట్టు వాళ్ళ జీవితమే మారిపోద్ది. అటువంటి వాళ్ళని మనం కాపాడాలి. దానికోసం ఏ అతను ఏది అడిగినా కూడా, హెడ్ ఆఫీస్లో ఏది అడిగినా రాసి ఇచ్చినాం, ఎంఆర్ఓ ఏది అడిగినా రాసి అతనికి వాళ్ళు వచ్చేటట్టుగా చేసిన. చివరికి మొన్న ఈ మధ్యనే ఆ ఐదు వేల రూపాయల ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వాళ్ళ కుటుంబానికి రావడం జరిగింది. అదేవిధంగా.